విజయ రహస్యాలు యండమూరి వీరేంద్రనాథ్ రచించిన పుస్తకంలోని ముఖ్యమైన పాయింట్స్లో ఇది రెండవ భాగం. జీవితం మనం ప్రకృతిలో ఆడే చదరంగం. గెలిస్తే వచ్చే బహుమతి ఆనందం. మన మెదడు, ఆలోచనలు, హృదయం, ఆశలు, పనులు అన్నీ వీటిలో పావులు. మొదటి ఎత్తు మనది, దాన్ని చర్య అంటారు. దాని పై ఎత్తు ప్రకృతి వేస్తుంది, దాన్ని పరిణామం అంటారు. చిత్రమేమిటంటే మనమే గెలవాలని ప్రకృతి ఎప్పుడూ కోరుకుంటూ ఉంటుంది. నిర్లక్ష్యం వలనో బద్ధకం వలనో ఆ గెలుపుని, ఆనందాన్ని మనం దూరం చేసుకుంటూ ఉంటాం. చేస్తున్న పని ఆనందమయమైనప్పుడు వచ్చే ఫలితం బోనస్ అవుతుంది. ఒక పిల్లవాడికి క్రికెట్ అంటే ఇష్టం అనుకుందాం. అతడు చాలా ఆనందంగా ఆడుతాడు. ఆడేంతసేపు సంతోషంతో కేరింతలు వేస్తాడు. ఆట అయిపోతుంది. తమ టీం గెలిచిందా ఓడిపోయిందా అన్న విషయం అతడు పట్టించుకోడు. అంతవరకే ఆట ముఖ్యం. భగవద్గీత సారాంశం అదే. చదువు కూడా ఈ విధంగానే సాగాలి. చదువుతున్నంతసేపు ఆనందంగానే చదవాలి. అప్పుడే ఏకాగ్రత కుదురుతుంది. పరీక్ష పాస్ అవ్వడం అనేది బోనస్. కుతూహలం పెంచుకోండి. ఎక్కడైతే కుతూహలం ఉందో అప్పుడు ఆ విషయం మనసులో కలకలం కలకాలం నిలిచిపోతుంది. జ్ఞాపకశక్తి పెరగడానికి అదొక్కటే మార్గం. ఆశావాదం మనకి శిఖరాలు ఎక్కడ ఉన్నాయో చూపిస్తుంది, కానీ వాస్తవం మనకి లోయలు ఎక్కడున్నాయో సూచిస్తుంది. ముందు లోయల గురించి తెలుసుకుందాం. మీ ఉద్దేశంలో నెంబర్ వన్ అంటే ఎవరు? ఏ వ్యక్తి అయితే వర్తమానంలో హాయిగా బ్రతుకుతూ భవిష్యత్తులో కూడా హాయిగా బతకగలను అనే నమ్మకం కలిగి ఉంటాడో అతను మాత్రమే నెంబర్ వన్. జీవితం చాలా చిన్నది అంటారు. కాదు. విషాదమేమిటంటే మనం దాన్ని ఎంత ఆలస్యంగా ప్రారంభిస్తామో అంత తొందరగా పూర్తి చేసేసి రిటైర్ అయి విశ్రాంతి తీసుకోవడానికి ఉత్సాహపడతాం. జీవితం ఒక సైకిల్ లాంటిది. దాన్ని తొక్కటం ఆపేయగానే అది పడిపోతుంది. మనలో చాలామంది సైకిల్ మీద నుంచి పడిపోవటాన్ని విశ్రాంతిగా భావిస్తారు. ఒక గమ్యం చేరగానే విశ్రాంతి తీసుకోవడంలో తప్పేముంది అన్న అనుమానం మీకు రావచ్చు. అసలు జీవితానికి ఒక గమ్యం అంటూ లేదు. అది ఒక నిరంతర ప్రవాహం.
దాదాపు ప్రతి విద్యార్థి గెలుపు గురించి కలలు కంటూనే ఉంటాడు. కానీ కొందరు మాత్రమే నిద్ర మేల్కొని ఆ కలల్ని సాకారం చేసుకోవటానికి ప్రయత్నిస్తారు. కలలు కనే విభాగంలో ఉండాలో, మేల్కొని కలల్ని సాకారం చేసుకునే విభాగంలో ఉండాలో అన్నది నిర్ణయించుకోవాల్సింది మీరే. ఒకటి మాత్రం తెలుసుకోండి, ప్రారంభించటం ప్రారంభించటమే కష్టం. నిద్ర మేల్కొన్న మొదటి పది నిమిషాలే మత్తుగా ఉంటుంది. ప్రత్యూష వేళలో చల్లని గాలి పీలుస్తూ బయటకి అడుగు పెట్టగానే ఆ ఉషోదయం ఎంతో ఆహ్లాదంగా కనబడుతుంది. మొట్టమొదటి అడుగు వేయటమే కష్టం, ఆ తర్వాత నడక సులభం. కొంతమంది విద్యార్థులు పెద్ద చదువు చదవాలని, ఉన్నతమైన స్థానంలో జీవించాలని అనుకుంటారు. కానీ చదువుని ఒక ఆనందకరమైన చర్యగా భావించరు. మరోలా చెప్పాలంటే ఎంతో ఆనందంగా గడపాల్సిన విద్యార్థి జీవితాన్ని విషాదంతో నింపుతున్నారన్నమాట. బాల్యాన్ని కోల్పోవటం అంటే ఇదే. విద్యార్థుల్లో ఏకాగ్రత లోపించటానికి కూడా ఇదే కారణం. కేవలం గమ్యాన్నే కాదు, ప్రయాణాన్ని కూడా ప్రేమించగలిగి ఉండాలి. ఒక కుర్రవాడు గాంధీజీ వద్దకెళ్ళి, నేను మీలాగా ఒక గొప్ప వ్యక్తిని అవ్వాలనుకుంటున్నాను, ఎక్కడి నుంచి ప్ర ఎలా మొదలు పెట్టాలి అని అడిగాడట. గాంధీ చిరునవ్వుతో, నువ్వు చేస్తున్న పనిని ప్రేమించటం నుంచి అన్నారట. జ్ఞానం సంపాదించటం కన్నా కుతూహలమైనది ఇంకేదీ లేదు. జ్ఞాన సముపార్జన ఒక గేమ్ లాంటిది. లెక్కలు, పజిల్స్ సాల్వ్ చేయటం, కవిత్వం చదవటం, న్యాయశాస్త్రం గురించి చర్చ, సైంటిస్టులు సాధించిన అపూర్వ విజయాల గురించి అవగాహన మొదలైనవన్నీ ఉత్సాహం కలిగించే అంశాలు. ఒక్కసారి వీటి పట్ల కుతూహలం పెంచుకుంటే నేను మిగతా వారికన్నా వేరు అన్న భావం మీకు కలుగుతుంది. చూసేవాళ్ళకి చేసేవాళ్ళకి తేడా ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది. ఇలా అలా చేస్తే అలసట అనేది దరిదాపుల్లో రాదు. పని చేయనప్పుడు నేను చాలా అలసిపోతాను అన్నాడు పాబ్లో పికాసో. ప్రముఖ ఫోటోగ్రాఫర్ యాండీ వార్హోల్ ఎవరో నువ్వింత బాగా ఫోటోలు ఎలా తీస్తావు అని అడిగినప్పుడు అతను నవ్వుతూ వెయ్యి ఫోటోలు తీసి అందులో తొమ్మిది వందల తొంభై తొమ్మిది పారేయడం ద్వారా అన్నాడట. ఈ సూత్రాన్ని నమ్మిన విద్యార్థి ఏ రోజైనా ఒక దినం చదవకపోతే ఏదో వెలితిగా ఫీల్ అవుతాడు.
పొద్దున్నే బ్రష్ చేసుకోకపోతే, స్నానం చేయకపోతే కూడా ఎలా ఫీల్ అవుతామో, చదవకపోతే అలా ఇబ్బందిగా ఉండే స్థాయికి చేరుకున్న విద్యార్థికి జీవితమంతా ఆనందమయమే. సైన్స్ అనేది ఒక నిబద్ధమైన పాండిత్యం, జ్ఞానం అనేది ఒక నిబద్ధమైన జీవితం. పాండిత్యం మాట్లాడుతుంది, జ్ఞానం వింటుంది. రెండింటి మిళితమే జీవితం. ఆరోగ్యం, ఐశ్వర్యం, కీర్తి, కుతూహలం, ప్రేమ, జ్ఞానం. ప్రతి వ్యక్తి తన జీవితంలో ఈ ఆరు ఐశ్వర్యాలు సంపాదించాలని మన శాస్త్రాలు చెబుతున్నాయి. చదువుకుంటున్న వయసులో ప్రతి విద్యార్థి కనీసం గంటసేపైనా ఆటల్లో నిమగ్నమవ్వాలి. మంచి ఆరోగ్యం కోసం ఆహార నియమాలు పాటించాలి. సామాన్యంగా బ్రతికేయటంలో ఉండే సంతృప్తి మరెందులోనూ లేదు లాంటి నమ్మకాల వల్ల గ్లోబలైజేషన్లో ప్రపంచమంతా ముందుకు వెళుతున్నప్పుడు ప్రతి విద్యార్థి పెట్టుబడిదారీ వ్యవస్థలో ఉండే అవకాశాల్ని గుర్తించగలగాలి. మన రాష్ట్రపతి అబ్దుల్ కలాం చెప్పినట్టుగా కలగనకపోతే అభివృద్ధి లేదు. ఇది దేశానికే కాదు, వ్యక్తిగతంగా కూడా వర్తిస్తుంది. ఒక దివిలో ఒక దీవిలో జంతువుని వదిలిపెట్టి నీకు క్రూరమృగాల నుంచి భయం లేదు, కావలసినంత గడ్డి దొరుకుతుంది అని చెప్తే ఆ మృగం జీవితాంతం ఆ దీవిలో ఉండిపోవటానికి ఆనందంగా అంగీకరిస్తుంది. కానీ మనిషి ఒప్పుకోడు. ఎందుకంటే అతనికి తిండి, భద్రతలే కాదు, షడ్విధ ఐశ్వర్యాలు కావాలి. వాటిని సాధించడం కోసం ప్రయత్నించటమే జీవితం. ఎలా ప్రయత్నించాలో తెలియజెప్పేదే చదువు. మొట్టమొదట అవసరమైన దానితో ప్రారంభించండి. తర్వాత సాధ్యమయ్యింది చేయండి. అకస్మాత్తుగా అసాధ్యమయ్యింది కూడా చేయగలిగే శక్తి మీలో ఉన్నట్టు మీరు గుర్తిస్తారు. సమస్య కష్టమవ్వటం వల్ల మనిషి ధైర్యం చేయడు అనుకోవటం తప్పు. మనిషి ధైర్యం చేయకపోవటం వల్ల మాత్రమే సమస్య మరింత క్లిష్టతరమవుతుంది. రెండు గత శతాబ్దాల్లో విద్యార్థుల స్టాండర్డ్స్ చాలా పెరిగిపోయాయి. ఉన్నతమైన స్థాయి ఉన్న పాఠశాలల్లోనూ కళాశాలల్లోనూ ఆధునిక పద్ధతుల ద్వారా స్టూడెంట్స్ని ఉన్నతంగా తీర్చిదిద్దుతున్నారు. పది మందిలో మాట్లాడగలిగే సామర్థ్యం, ధైర్యం, ఆంగ్లంలో మాట్లాడే విధానం, కంప్యూటర్లో నైపుణ్యం, జనరల్ నాలెడ్జ్, అన్నిటికన్నా ముఖ్యంగా తమ మీద తమకు నమ్మకం ఉన్న విద్యార్థులు ది బెస్ట్గా తయారవుతున్నారు. అలాంటి బెస్ట్లతో పోటీ పడాలంటే ప్రతివారు తమ సామర్థ్యాన్ని పెంచుకోవాల్సి ఉంటుంది.
తెలివి. తెలివంటే తనకు తెలిసిన దాన్ని సరైన సమయంలో సరిగ్గా ఉపయోగించి సరైన ఫలితాన్ని తొందరగా రాబట్టగలగటం. అనుకున్న గమ్యానికి అందరికన్నా తొందరగా చేరుకోవటమే తెలివి. జ్ఞాపకశక్తి. జ్ఞాపకశక్తి అంటే కావలసిన విషయాన్ని మెదడు అరల్లో సరిగ్గా పొందుపరుచుకొని అవసరమైనప్పుడు దాన్ని వెలికి తీయగల శక్తి. ప్రతిస్పందన. ప్రతిస్పందన అంటే అవతలి వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు ఆ విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకొని తిరిగి అతనికి అర్థమయ్యే భాషలో సమాధానాన్ని సరిగ్గా చెప్పగలగటం. అభ్యర్థులకి చాలా ప్రశ్నలకి జవాబులు తెలిసే ఉంటాయి. కానీ కంగారు వల్లనో టెన్షన్ వల్లనో భాష సరిగ్గా రాకపోవటం కారణంగానో సమాధానం చెప్పటానికి తడబడుతూ ఉంటారు. అందుకే పై మూడింటికన్నా ఇంటర్వ్యూలో ప్రతిస్పందన చాలా ముఖ్యం. ఏకాగ్రత. దీన్నే కుతూహలం అని కూడా అనవచ్చు. ఎక్కడైతే కుతూహలం ఉంటుందో అక్కడ ఏకాగ్రత ఉంటుంది. తను చేసే పని మీద కుతూహలం లేని వ్యక్తికి ఏకాగ్రత ఉండదు. విద్యార్థి దశ నుంచే పై నాలుగు రంగాల్లో నైపుణ్యం సంపాదించాలి. జీవితంలో పైకొచ్చిన వారిని గమనిస్తే పై నాలుగు అంశాలు స్పష్టంగా కనబడతాయి. అరగంట పాటు చేసే ఇంటర్వ్యూలో పై అన్ని విషయాలు గమనిస్తారా అన్న అనుమానం మీకు కలగొచ్చు. ఒక అభ్యర్థి కూర్చునే విధానం దగ్గర నుంచి ప్రశ్నలకు సమాధానం చెప్పే తీరు వరకు అతడి యొక్క తెలివి, జ్ఞాపకశక్తి, ప్రతిస్పందన బయట పడుతూనే ఉంటాయి. అన్నం ఒక్క మెతుకు పట్టుకుని చూస్తే చాలు అన్న నాడు నానుడి మనకు తెలిసిందే కదా. పై నాలుగింటితో పాటు కావలసింది మరో ముఖ్యమైన అంశం ఇంగిత జ్ఞానం. దీన్నే ఇంగ్లీష్లో కామన్ సెన్స్ అంటారు. ఇంగిత జ్ఞానం అంటే తన పట్ల, తన చుట్టూ ఉన్న ప్రపంచం పట్ల ఉన్న తార్కిక జ్ఞానం. ఎక్కడైతే తెలివి, తర్కం, ఇంగిత జ్ఞానం కలిసి ఉంటాయో అప్పుడది నైపుణ్యం, స్కిల్ అవుతుంది. నైపుణ్యం కలిగిన వ్యక్తి ఉద్వేగాల్ని, ఎమోషన్స్ని అదుపులో పెట్టుకోగల సామర్థ్యం సంపాదించినప్పుడు అతడు స్థితప్రజ్ఞుడవుతాడు. మనిషి జీవితంలో రెండు దశలు ఉంటాయి. సామాన్యంగా బ్రతికేస్తే చాలు, సమస్యలు లేకుండా ఉంటే చాలు అనుకోవటం ఒక దశ. అవకాశాల్ని ఉపయోగించుకుంటూ ఎవరెస్ట్ అనే విజయ శిఖరాన్ని ఎక్కటం మరొక దశ. ఆరోగ్యం, ప్రేమ, డబ్బు, కీర్తి, కుతూహలం, జ్ఞానం అనేవి ఆరు రకాలైన ఐశ్వర్యాలు. వీటిని సంపాదించటమే విజయ విజయ శిఖరం. సో రెండవ భాగం సమాప్తం. Thank you very much.